సిద్ధవటం మండలం మరియు గ్రామ పంచాయతీ YSRCP క్యాడర్ సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే ఆకెపాటి అమర్నాథరెడ్డి. వారి వెంట అన్నమయ్య జిల్లా పార్లమెంట్ పరిశీలకులు మేయర్ సురేష్ బాబు గారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు వైఎస్ఆర్సీపీ సిద్ధవటం మండల కన్వీనర్ నీలకంఠారెడ్డి, వైఎస్ఆర్సీపీ స్టేట్ మహిళా కార్యదర్శి ఏకుల రాజేశ్వరి రెడ్డి గారు, జెడ్పీటీసీ సిద్ధవటం శ్రీకాంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ప్రభుత్వ నిధులతో నిర్మించిన వైద్య కళాశాలలను ప్రైవేట్ పరం చేయడంపై నిరసన వ్యక్తం చేస్తూ ఇంటింటికి అవగాహన కల్పించడానికి కరపత్రాలను పంపిణీ చేసిన ఎమ్మెల్యే ఆకెపాటి అమర్నాథరెడ్డి. 28వ తేదీన రాజంపేట పట్టణంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులతో వైద్య కళాశాలలో ప్రైవేటీకరణపై నిరసనగా భారీ ర్యాలీ చేపట్టనున్నామని తెలిపిన ఎమ్మెల్యే ఆకెపాటి అమర్నాథరెడ్డి, ప్రభుత్వ నిధులతో నిర్మించిన వైద్య కళాశాలలను ప్రైవేట్ పరం చేస్తే తిరిగి జగనన్న ప్రభుత్వం రాగానే ప్రభుత్వానికి అప్పజెప్తాం. ఎమ్మెల్యే ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి.
అవే ప్రభుత్వాలన్నీ కూడా నడుపుతాయి. అలాంటివి కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దాన్ని ప్రభుత్వం లేకుండా ప్రైవేట్ పరం చేయాలనే ఆలోచనతో ఉన్నాడు. మన జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే వార్నింగ్ మాదిరి ఇచ్చాడు. ఈ రోజు ఏమన్నా పొరపాటు ఎవరైనా ప్రైవేట్ మెడికల్ కాలేజీలో మీరు తీసుకుంటే రేపు మేము అధికారంలోకి వస్తాం, వచ్చినప్పుడు అవన్నీ కూడా స్వాధీనం చేసుకుంటాం అని ఒక వార్నింగ్ మాదిరి చెప్పడం జరిగింది. ఈ రోజు ఇంత ప్రయాస ఎందుకు? ఎందుకంటే ఇదేం జగన్మోహన్ రెడ్డి కోసం కాదు, ఇంకొకరి కోసం కాదు. ప్రతి కాలేజీని కూడా మనం నిలుపుకోవాలా. ఎందుకంటే ఇది ప్రభుత్వ ధనంతో కట్టారు, ఇది ప్రజలు కట్టే పన్నుల డబ్బుతో ఈ కాలేజీలన్నీ కట్టారు. దీన్ని ప్రైవేట్ పరం చేయకూడదు, ఇది ప్రభుత్వాలే దీన్ని నడపాలా అనే ఆలోచన. ఈ రోజు కోటి సంతకాలంటే దీన్ని ప్రజల్లోకి మన బాగా తీసుకోపోవాలా. ప్రజల్లోకి వ్యతిరేకత వచ్చిందన్నా ప్రభుత్వాలు భయపడాలి, భయపడి దీన్ని వాళ్ళు విరమించుకోవాలా. ఈ ప్రభుత్వాలే దీన్ని నడిపేదానికి ప్రయత్నం చేస్తాయనే ఒక ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిజంగా కోటి దా జానకి రోజు చేపట్టడం జరిగింది. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా మనం ఒక చర్చ రావాలా. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగల, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయలే. కానీ ఎందుకంటే కనీసం మనం పార్టీ క్యాడర్కే కొంచెం అంతో ఎంతో అన్యాయం జరిగింది, కానీ ప్రజలకు ఇంత జరిగిన మేలు ఎక్కడ ఏ ప్రభుత్వంలో కూడా జరగల. ఎందుకంటే కొంచెం క్యాడర్కు మనం అనుకున్నంత చేయలేకపోయారు. ఎందుకంటే కేవలం ఈ సంక్షేమ పథకాలు, ఈ పథకాలతోనే ఈ ప్రభుత్వాన్ని నడపడం జరుగుతుందని చెప్పడం జరుగుతా ఉంది. ఈ రోజు కమిటీలన్నీ వేస్తారు గ్రామాల్లో కూడా. ఎందుకంటే ఆ గ్రామాల్లో కమిటీలు కూడా పూర్తిగా మీ ద్వారానే మీరే కూర్చొని ఎవరైతే పార్టీకి బాగా పనిచేశారో, పార్టీ కోసం శ్రమించారో అలాంటి వారిని కమిటీల్లో నిర్ణయించాలా. ఎందుకంటే వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా ఐడి కార్డు ఇస్తారు. ఎందుకంటే పార్టీ కంప్యూటరైజ్ చేస్తా అది ప్రతి ఒక్కరికి కూడా డేటా. రేపు భవిష్యత్తులో ఏం అవకాశాలు వచ్చినా కూడా మన పార్టీ క్యాడర్కి మనం ఇవ్వాలా అనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి. రేపు జరిపే ఈ పరిపాలనలో కూడా ఈ క్యాడర్ను ఈ రోజు మీ గ్రామంలో కావచ్చు, ఏమన్నా మీ గ్రామంలో కావాలన్నా కూడా మీ గ్రామస్తులు మీరు నిర్ణయించినవే జరిగే విధంగా భవిష్యత్తులో చేయాలనే ఒక ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి. నిజంగా మీరు తప్పకుండా ఈ కోటి సంతకాల కార్యక్రమంలో మీరు అన్ని కూడా ఇవన్నీ 2-3 రోజుల్లో ఇవన్నీ కూడా పూర్తి చేసి తర్వాత మళ్ళా కూడా, ఎందుకంటే అన్ని గ్రామాలు నేను కూడా తిరుగుతా ప్రతి గ్రామంలో ఒకసాట, ఎందుకంటే ఈ కార్యక్రమాలు ఈ కమిటీల దాంట్లో ఇంక మనం వేసే కమిటీల్లో ఏమన్నా అవన్నీ కూడా పూర్తిగా ఇంకా కాలేదు, ఏమన్నా చిన్న చిన్న లోపాలు ఉన్నా మార్పులు చేర్పులు చేసి అందరినీ కూడా పార్టీ ఎవరైతే పార్టీకి బాగా క్రియాశీలంగా పనిచేస్తున్నారో వాళ్ళందరినీ కూడా కమిటీల్లో తీసుకునేదానికి అని వీలుంటుందని అన్ని గ్రామాలు కూడా తిరగడం జరుగుతుంది. ఎందుకంటే ఇంకా స్థానిక సంస్థలు కూడా వస్తాయి, మనం అందరం కూడా ప్రజల్లోకి పోవాలా. ప్రజల్లోకి పోయినప్పుడు ఏది ఆ గ్రామంలో చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉన్నా ఏదో మంచినీళ్ళు అట్లాంటివి కన్నా కొంచెం మనం ప్రభుత్వం లేకుండా ఉన్నా కూడా కొన్ని ఏదో ఒక ఎంపీ కావచ్చు, జిల్లా పరిషత్ ఏదో ఒక నిధులతో ఆ పనులు పూర్తి చేసే అవకాశం ఉంటుంది. ఆ సమస్యలు కూడా మన దృష్టికి రావడం జరుగుతుంది. ఆ గ్రామాలన్నీ కూడా తిరుగుతాం. ఎందుకంటే నిరంతరం నాకు కూడా వేరే వ్యాపకాలు ఏం లేవు, కేవలం నిరంతరం మీలో ఒకటిగా మీలో ఒక నిరంతరం అన్ని కార్యక్రమాల్లో కూడా పాల్గొనేదానికి ఎప్పుడు కూడా నేను సిద్ధంగా ఉంటాను. తప్పకుండా అన్ని నియోజకవర్గంలో అన్ని గ్రామాలు కూడా తిరిగి ఈ కమిటీలు అన్ని కూడా ఏర్పాటు చేసి మీ అందరి సహాయ సహకారాలతో అన్ని కూడా పూర్తి చేసేదానికి వీలవుతుందని తెలియజేస్తూ, ఈరోజు మీరు చూడండి ఈయన కట్టిన 17 మెడికల్ కాలేజీలు, ఈ ఫోటో ఈ 17 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని పూర్తయినటి అర్థంలో ఉండేటి. ఇకపోతే కింద పేరు, ఇదో గ్రామము, జిల్లా, అదొకటి, మీ ఫోన్ నెంబరు, కింద సంతకం, ఇవన్నీ కూడా చేసి ఇంకా మీకు ఇచ్చే.